కార్యకర్త నాయకుడి ఇంటికి వాళ్ళ ఇంట్లో మంచి జరిగినా, వారి ఇంట్లో ఏ ఆపద వచ్చినా నేనున్నాను అని, పార్టీ పట్ల నేనున్నాను, ఎవరు వచ్చినా రాకున్నా ఈరోజని అందరికీ ధైర్యం చెప్పిన మా సోదరిమణి మా మధ్యలో ఈరోజు లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది. వారికి భరోసా ఇస్తా ఉన్నాం, వారికి అండగా నిలబడతామని, వారి పిల్లల భవిష్యత్తు విషయంలో కానీ, వారిపై ఆధారపడి ఉన్న వారి కుటుంబానికి సంబంధించిన సభ్యులకు సంబంధించిన విషయంలో ఈరోజు ఆ కుటుంబానికి మేము అండగా నిలబడే కార్యక్రమం చేస్తాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరని ఈరోజు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మరి ఈ వార్త వినగానే దిగ్భ్రాంతి చెంది వారు కూడా తెలియజేయటం జరిగింది. యావత్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో కూడా వారి కుటుంబ పక్షాన ధైర్యం చెప్పాలని, వారికి అండగా నిలబడతామని కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా తెలియజేస్తాం.